విక్రమ్ వాణిని కిస్ చేసే లోపే వాణి విక్రమ్ ని వెనక్కి నెట్టి విక్రమ్ సార్ మీరు ఏం చేస్తున్నారు అని అంటుంది. విక్రమ్ తన సెన్స్ లోకి వస్తాడు. తను చుట్టూ పక్కల చూస్తాడు. అప్పుడే తనకి అర్థం అవుతుంది తను ఏం చేయబోతున్నాడో. అప్పుడే విక్రమ్ ఫోన్ రింగ్ అవుతుంది. తను తన ఫోన్ రిసీవ్ చేసి అక్కడ నుంచి పక్కకి వెళతాడు. వాణి తన తల ఊపుతూ ఇతనితో ఉండటం ప్రమాదకరమే అంటూ అక్కడ నుండి ముందుకు వెళుతుంది. సనా అది చూసి అంటుంది, విక్రమ్ వాణి వైపు అట్రాక్ట్ అవుతున్నాడు, ఒకవేళ తనని ప్రేమిస్తున్నట్లు ఉన్నాడు, కానీ నేను అలా జరగనివ్వను. విక్రమ్ కేవలం నాకు మాత్రమే సొంతం అని అంటుంది. అప్పుడే విక్రమ్ ఫోన్ మాట్లాడి అక్కడికి వచ్చి సనా ఇప్పుడు ఇంకా నేను వెళ్ళాలి, నాకు ఒక ముఖ్యమైన పని ఉంది అని అంటాడు. సనా అంటుంది, కానీ బేబీ పార్టీ ఇంకా పూర్తి అవ్వలేదుగా అని అంటుంది. విక్రమ్ అంటాడు, కేక్ కట్ అయ్యింది కదా, మీరు ఎంజాయ్, నేను వెళతాను అని వాణి దగ్గరకి వెళ్లి తన చేయి పట్టుకొని తనని అక్కడ నుండి తీసుకువెళతారు. సనా విక్రమ్ పట్టుకున్న వాణి చేయి వైపే చూస్తూ ఉంటుంది. వాణి విక్రమ్ బయటకి వచ్చిన తర్వాత వాణి విక్రమ్ చేతిలో నుండి తన చేయి విదిలించి అంటుంది, విక్రమ్ సార్ ఏం చేస్తున్నారు మీరు? ఇలా నా చేయి పట్టుకొని తీసుకురావడానికి నేనేం చిన్న పిల్లని కాదు, నేను స్వయంగా రాగలను అని అంటుంది. విక్రమ్ వాణి కళ్లలో చూస్తూ ఉంటాడు. తను తనకి ఏదో చెప్పాలి అన్నట్లు, కాని ఎలా చెప్పాలో తనకి అర్థం కావడం లేదు. వాణి విక్రమ్ ముందు తన చేయి కదిలిస్తూ, ఇప్పుడు మీరు ఇక్కడ నిలబడి ఏం ఆలోచిస్తున్నారు, పదండి వెళదాం, నాకు ఆకలిగా ఉంది అని అంటుంది. విక్రమ్ వెళ్లి కార్లో డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. వాణి కూడా విక్రమ్ పక్కన కూర్చుంటుంది. ఇద్దరు ఏం మాట్లాడటం లేదు. వాణి బయటకి చూస్తుంది. తను తనలో అంటుంది, ఈయనకి ఏమైంది, వింతగా బిహేవ్ చేస్తున్నారు అని. కొద్దిసేపటిలో వాళ్ల కార్ బంగ్లా ఎదురు వచ్చి ఆగుతుంది. వాణి ఒక్కసారి కూడా విక్రమ్ వైపు చూడలేదు, కాని విక్రమ్ దృష్టి వాణి వైపే ఉంది. విక్రమ్ కార్ పార్క్ చేస్తాడు. ఇద్దరు లోపలికి వెళతారు. రాధ ఆంటీ విక్రమ్ ని చూసి అంటుంది, విక్రమ్ బాబు డిన్నర్ సర్వ్ చేయనా అని. విక్రమ్ అంటాడు, సరే నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, మీరు డిన్నర్ సర్వ్ చేయండి అని తన రూంలోకి వెళతాడు. వాణిని చూసి రాధ ఆంటీ అంటుంది, వాణి పార్టీ ఎలా జరిగింది, ఆ సనా కూడా పార్టీకి వచ్చి ఉంటుంది కదా అని అంటుంది. వాణి ఆంటీ అవన్నీ నేను మీకు తరువాత చెప్తాను, నా బట్టలు మార్చుకుని వస్తాను, నాకు చాలా ఆకలిగా ఉంది, నేను ఏం తినలేదు, పార్టీ కూడా ఎక్కడా అయిపోయింది.
మధ్యలోనే వచ్చేశాము, నేను అవన్నీ మీకు తరువాత వచ్చి చెప్తాను అని అక్కడ నుండి తన రూంలోకి వెళుతుంది. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ ఫ్రెష్ అయి డైనింగ్ టేబుల్ దగ్గరకి వచ్చి కూర్చుంటారు. రాధా ఆంటీ వాళ్లకి డిన్నర్ సర్వ్ చేస్తుంది. వాణి తన నోట్లో భోజనం పెట్టుకోగానే వావ్ ఆంటీ మీరు ఎంత బాగా వంట చేస్తారో అని అంటుంది. రాధా ఆంటీ అంటుంది, సరే వాణి తల్లి పార్టీ గురించి కూడా చెప్పు అని అంటుంది. వాణి అంటుంది, అరే ఆంటీ పార్టీ అయితే చాలా బాగుంది, కానీ ఈయన ఇక్కడ ఉన్నారు, మధ్యలోనే తీసుకువచ్చారు, అక్కడ డెకరేషన్ ఆ హోటల్ కేక్ కూడా చాలా బాగుంది, నా దగ్గర ఫోన్ లేదు, లేదంటే ఫోటో తీసి నేను మీకు చూపించే దానిని ఇంటికి వెళ్ళిన తరువాత అక్కడ కూడా అందరికీ చూపించేదాన్ని అని రాధా ఆంటీతో మాట్లాడుతూ ఉంటుంది. వాణి ఇంటికి వెళ్లే విషయం విని విక్రమ్ తింటున్న చెయ్యి ఆగపోతుంది. తను వాణి వైపు చూస్తే తను రాధా ఆంటీతో మాట్లాడుతూ ఉంటుంది, కానీ తను ఒక్కసారి కూడా విక్రమ్ వైపు చూడలేదు. కొద్దిసేపటి తర్వాత ఇద్దరు డిన్నర్ చేస్తారు. ఇద్దరు వాళ్ల రూంలోకి వెళతారు. వాణి అయితే మస్త్గా నిద్రపోతుంది. విక్రమ్ మైండ్లో వాణి మాటే తిరుగుతుంది. విక్రమ్ తనలో తాను అనుకుంటాడు, నేను త్వరగా వాణితో దీని గురించి మాట్లాడాలి అని. తరువాత రోజు వాణి నిద్ర లేచి ఫ్రెష్ అయి హాల్లోకి వస్తుంది. తనకి విక్రమ్ కనిపించడు. తను రాధా ఆంటీని అడుగుతుంది, రాధా ఆంటీ విక్రమ్ సార్ ఎక్కడికి వెళ్లారు అని. అడవిలో ఒక విరిగిపోయిన బిల్డింగ్లో కింగ్ సైజ్ చైర్లో విక్రమ్ కూర్చొని ఉంటాడు. తన ఎదురుగా రఘు, చిన్న అందరూ కూర్చొని ఉన్నారు. విక్రమ్ కోల్డ్ ఎక్స్ప్రెషన్స్తో అంటాడు, రఘు ఆ కమిషనర్ కూతురు సంగతి ఏంటి, తను మన దగ్గరే ఉంది కదా అని అంటాడు రఘు. అవును గురు, అంతకంటే మంచి విషయం ఏంటంటే ఆ కమిషనర్ మన షరతులు అన్ని ఒప్పుకున్నాడు. విక్రమ్ గుడ్ అని అంటాడు. చిన్న అంటాడు, త్వరలో రాకీ కూడా మన ముందు అంటాడు. ఇంకా పెద్ద బ్రేకింగ్ విషయం ఏంటంటే గురు పధాన్ ఒక వారంలో ముంబై వస్తున్నాడు, మనం తనని అక్కడ పట్టుకోవచ్చు, అప్పటికే రాకీ కూడా వచ్చేస్తాడు, అతనే కదా తనని గుర్తుపట్టేది. ఎంత వింత విషయం, ఆ పధాన్ టీం వాళ్లే గుర్తుపట్టలేరు, ఎంత వింత మనిషి అని అంటాడు. గురు అంటాడు, తను వింత మనిషి కాదు, తను చాలా తెలివైనవాడు. పోలీసుల దగ్గర తనకి వ్యతిరేకంగా కంప్లైంట్స్ కూడా లేవు, కానీ అందరూ తన పేరుతో నడుస్తారు, కానీ తనని ఎవరు చూడలేదు. కానీ ఈ రాకీ మనకి పనికొస్తాడు, తను త్వరగా రిలీజ్ అవ్వాలి అంటూ కుర్చీలో నుండి లేచి వెళ్లబోతాడు.
అప్పుడే వెనక నుండి రఘుగురు ఆ అమ్మాయి సంగతి ఏమైంది, ఎవరినైతే మనం కమిషనర్ కూతురు అని తీసుకువచ్చామో నువ్వు తనని వదిలేశావా, లేదంటే తనని వదిలే, ఇప్పుడు మనకి తనతో ఏం పని ఉంది అని అంటాడు. వాణి గురించి విని విక్రమ్ కోపం అంతా గాలిలో కలిసిపోతుంది. తను నవ్వుతూ అంటాడు, తను ఇంకా ఎప్పటికీ వెళ్ళాడు. అందరూ ఆశ్చర్యంగా ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. రఘు అంటాడు, తను ఎప్పటికీ వెళ్ళదు అంటే నువ్వు తనని బందీగానే ఉంచుదాం అనుకుంటున్నావా అని అంటాడు. విక్రమ్ లేదు, తన బందీలో జీవితాంతం ఉండాలి అని అనుకుంటున్నాను అని అంటాడు. అందరూ విక్రమ్ మాటలు విని ఆశ్చర్యపోతారు. రఘు అంటాడు, అంటే నువ్వు తనని అని తను తన మాట పూర్తి చేసేలోపే విక్రమ్ అంటాడు, అవును నేను తనని ప్రేమిస్తున్నాను అని అంటాడు. అందరూ వచ్చి విక్రమ్ ని హగ్ చేసుకుంటారు. రఘు అంటాడు, అరే నువ్వు ఎంత యాక్టింగ్ చేసావ్ మా ముందు తన మీద గన్ పాయింట్ చేసి, అరే ఈ పిచ్చి అమ్మాయిని ఎవరు తీసుకువచ్చారు, ఇప్పుడు ఆ పిచ్చి అమ్మాయినే ప్రేమిస్తున్నావా అని వాళ్ళు నవ్వుతూ అంటారు. చిన్న అంటాడు, అరే నేను ఆలోచిస్తున్నాను నువ్వు పెళ్లి తర్వాత నీ బిజినెస్ చూసుకుంటావా లేక ఆ అమ్మాయి మాటలు వింటూ కూర్చుంటావా అని అంటాడు. తన మాటలు విని వాళ్ళు అందరూ నవ్వుకుంటారు. అరే కొంచెం ఎక్కువ మాట్లాడుతుంది, అయినా తను చాలా ప్రియమైన అమ్మాయి. రఘు ఎమోషనల్ అవుతూ అంటాడు, తనని జాగ్రత్తగా చూసుకో అని. విక్రమ్ అంటాడు, అరే నేను తనని ప్రేమిస్తున్నాను, నీకంటే నాకు తన గురించి ఎక్కువ ఆలోచిస్తాను అని అంటాడు. వాళ్ళు అందరూ నవ్వుతూ ఉంటారు. ఇంకా వాణి విక్రమ్ ఇంట్లో గార్డెన్లో కూర్చొని ఉంటుంది. ఎదురుగా సనా వస్తూ ఉంటుంది. వాణి అంటుంది, అరే సనా నువ్వు ఇక్కడ ఎవర్ని కలవడానికి వచ్చావ్, నీ బేబీ అయితే ఇంట్లో లేడు అని జోక్ చేస్తూ అంటుంది. సనా సీరియస్గా ఉంది. తను కోపంగా అంటుంది, నేను నా బేబీని కలవడానికి కాదు నిన్ను కలవడానికి వచ్చాను అని అంటుంది. వాణి అంటుంది, నాన్న అవును నిన్నే, నీకు తెలుసు కదా నేను విక్రమ్ ఒకరిని ఒకరు ప్రేమించుకుంటున్నాం అని పెళ్లి చేసుకోబోతున్నాం అని, అయినా నీకు విక్రమ్ ని నీ వైపు తిప్పుకోవడానికి నీకు సిగ్గుగా లేదా? అయినా నేను ఎవరి నుండి సిగ్గు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఎవరైతే ఒంటరి అబ్బాయితో ఒకే ఇంట్లో ఉంటుందో ఎవరికి తెలుసు రూంలో ఏం జరుగుతుందో అంటూ తను ఇంకా ఏదైనా అనే లోపే సనా ముఖం మీద ఒక పెద్ద చెంప దెబ్బ పడుతుంది. వాణి అంటుంది, ఇంకా ఆపు సనా, నువ్వు చాలా మాట్లాడావ్, నేను చాలా విన్నాను, నీకు అనిపిస్తుందా నేను విక్రమ్ సార్తో సంతోషంగా ఇక్కడ ఉంటున్నాను అని? అది నా బలహీనత, ఇక్కడ ఉండాల్సి వచ్చింది, నేను స్వయంగా ఇక్కడ నుండి వెళ్ళాలి.
అనుకుంటున్నాను, కానీ నేను విక్రమ్ సార్ పర్మిషన్ లేకుండా ఇక్కడ నుండి వెళ్లలేను అని వాణి కళ్లలో నీళ్లు తిరుగుతాయి. సనా వాణిని చూసి అంటుంది, నాకు తెలీదు నువ్వు ఏ బలహీనత వల్ల విక్రమ్తో ఉంటున్నావో, కానీ నువ్వు ఇక్కడ నుండి వెళ్ళాలి అనుకుంటే నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది. వాణి అంటుంది, నువ్వు ఆ బాడీ గార్డ్స్ నుండి నన్ను బయటకి తీసుకెళ్లగలవా, వాళ్ళు మనల్ని వెళ్ళనిస్తారా అని అంటుంది. సనా అంటుంది, అవును నేను విక్రమ్కి కాబోయే భార్యని, వాళ్ళు నన్ను ఎలాంటి ప్రశ్నలు అడగరు అని అంటుంది. అది విని వాణి కళ్లలో మెరుపు వస్తుంది. వాణి సనాతో అంటుంది, నిజంగానే నువ్వు నన్ను ఇక్కడ నుండి తీసుకువెళతావా అని అంటుంది. సనా వాణి చేయి పట్టుకొని పద, ఇంక నువ్వు విక్రమ్ జీవితంలోకి తిరిగి రాకు అని అంటుంది. సనా సంతోషంగా సరే అని తన తల ఊపుతుంది. సనా వాణిని తీసుకొని తన కార్ వైపు వెళుతుంది. అప్పుడే Sanjay Vikram main body guard సనాని ఆపి, మేడం మీరు ఈ మేడం ని ఎక్కడికి తీసుకువెళుతున్నారు? బాస్ ఆర్డర్, ఈ మేడం ని బయటకి వెళ్ళనివ్వకూడదు అని అంటాడు. సనా వాణి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. సనా నవ్వుతూ అంటుంది, అరే నేను విక్రమ్ ని అడిగాను, తనని అడిగే నేను తనని నాతో పాటు తీసుకువెళుతున్నాని అంటుంది. బాడీ గార్డ్ అంటాడు, కానీ మేడం నేను మీ మాటలు ఎలా నమ్మాలి? సనా అంటుంది, హాఫ్ట్రాల్ బాడీ గార్డ్ వి నీకు అనిపిస్తుందా నేను నీకు అబద్ధం చెప్తున్నాను అని? నీకు తెలుసు కదా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో, నేను విక్రమ్కి కాబోయే భార్యని అని అంటుంది. బాడీ గార్డ్ సోరీ మేడం అని అంటాడు. సనా సోరీ my foot అంటూ వాణి చేయి పట్టుకుని తనని తీసుకుని కార్ దగ్గరకి వెళ్లి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుంటుంది. వాణి సనా పక్కన కూర్చుంటుంది. గేట్ ఓపెన్ అవ్వగానే కార్ బయటకి వెళుతుంది. వాణి గట్టిగా శ్వాస తీసుకుని అంటుంది, ఫైనల్లీ నేను విడుదల అయ్యాను అని అనుకుంటూ సనా వైపు చూసి, నువ్వు నన్ను అయితే బయటకి తీసుకువచ్చా, విక్రమ్ సార్ కోపం నుండి నిన్ను నువ్వు ఎలా తప్పించుకుంటావు అని అంటుంది. సనా కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ, అది నాకు తెలీదు, నేను విక్రమ్ కోపాన్ని అయితే భరిస్తాను కానీ విక్రమ్ ని కోల్పోలేను అని అంటుంది. సనా కార్ వెళ్ళిన కొద్ది సేపటిలో విక్రమ్ కార్ లోపలికి వస్తుంది. సంజయ్ విక్రమ్ దగ్గరకి పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ సనా మేడం వాణి మేడం ని తనతో తీసుకెళ్ళింది అని అంటాడు.
విక్రమ్ తన గాగుల్స్ తీసి వాట్సనా వాణిని తనతో ఎందుకు తీసుకువెళ్ళింది అని అంటాడు. Sanjay I don't know sir, నేను మేడంని అడిగితే తను మీతో మాట్లాడాను అని చెప్పారు, నేను ఆవిడ్ని చాలా ఆపడానికి ప్రయత్నించాను అని అంటాడు. విక్రమ్ అంటాడు, నువ్వు చేసింది కరెక్ట్ కాదు సనా అని. సనా తన కార్ ఆపి వాణి నేను నిన్ను బయటకి తీసుకువచ్చాను, ఇప్పుడు నువ్వు వెళ్ళు అని అంటుంది. వాణి సనా వైపు చూసి నువ్వు నాకు చాలా హెల్ప్ చేశావ్, నేను నిన్ను ఎప్పటికీ మరచిపోలేను, నువ్వు కూడా జాగ్రత్త అని తన కార్ దిగుతుంది. సనా కానీ నువ్వు ఇంకా ఎప్పుడు తిరిగి విక్రమ్ జీవితంలోకి రాకు అని అంటుంది. వాణి 4 అడుగులు ముందుకు వేసిందో లేదో తన ఎదురుగా ఒక కార్ వచ్చి ఆగుతుంది. వెంటనే ఇంకా 3-4 సార్లు తన ముందు వచ్చి ఆగుతాయి. వాణికి అర్థం అవుతుంది వాళ్ళు విక్రమ్ మనుషులు అని. అప్పుడే కార్లో నుండి విక్రమ్ చాలా స్టైల్గా బయటకి వస్తాడు. తను తన ముఖం మీద గాగుల్స్ తీస్తూ వాణి వైపు వస్తూ ఉంటాడు. వాణి విక్రమ్ ని చూడగానే తన గుండె వేగంగా కొట్టుకుంటుంది. తను వెనక్కి వెళుతూ లేదు, ఇలా ఎలా జరుగుతుంది అంటూ తన తల ఊపుతూ ఉంటుంది. విక్రమ్ వాణి వైపు వస్తూ అంటాడు, నీకు ఎలా అనిపించింది వాణి, నువ్వు నా పర్మిషన్ లేకుండా నా నుండి దూరంగా వెళ్ళగలవు అని అంటాడు. విక్రమ్ వాణి వైపు వస్తూ ఉంటాడు. ఉంటే సనా విక్రమ్ ని చూసి కార్ నుండి బయటకి వచ్చి విక్రమ్ నా మాట విను అని అంటుంది. విక్రమ్ సనాతో నీతో నేను తర్వాత మాట్లాడతాను అని వాణి వైపు వెళుతూ ఉంటాడు సనా. కానీ విక్రమ్ అని తను ఏదైనా అనేలోపు విక్రమ్ తనకి తన చేయి చూపిస్తాడు. సనా సైలెంట్ అయిపోతుంది. అప్పటికే గార్డ్స్ అందరూ వాళ్లని చుట్టుముట్టారు. వాళ్ల చేతిలో గన్స్ ఉన్నాయి కానీ ఎవరి మీద పాయింట్ చేయలేదు. విక్రమ్ వాణి దగ్గరకి వచ్చి తన నడుము పట్టుకుని తనని తన దగ్గరకి లాగుతాడు. విక్రమ్ వాణి ముఖం మీద చేయి పెట్టి ఏంటి నీ ప్రాబ్లం, నాతో ఉండటానికి ఎందుకు నన్ను ఇలా వేధిస్తున్నావ్, నా నుండి దూరంగా వెళ్ళటానికి అని అంటాడు. వాణి ఏడుస్తూ విక్రమ్ సార్ ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి, నేను మీకు ఏం అన్యాయం చేశాను, మీరు నన్ను అనవసరంగా బందీ చేసి ఉంచారు, ప్లీజ్ నన్ను మా ఇంటికి వెళ్ళనివ్వండి అని ఏడుస్తుంది. విక్రమ్ వాణి కన్నీళ్లు తుడిచి నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అనే మాట మర్చిపో, ఇప్పుడు నా ఇల్లే నీ ఇల్లు, నువ్వు నా ప్రేమ నా పంతం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు. విక్రమ్ మాటలు విని వాణి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. సనాకి విక్రమ్ మాటలు విని తన కళ్లలో నీళ్లు తిరుగుతాయి. వాణి అంటుంది, మీరు నన్ను ప్రేమిస్తున్నారా? కానీ నేను మిమ్మల్ని ప్రేమించడం లేదు, విన్నారా? వదిలేయండి నన్ను అని అంటుంది. విక్రమ్ అంటాడు, ప్రేమ ఉంటే ప్రేమించు, లేదంటే నీ మనస్కు నచ్చచెప్పి ఏదైనా చేయి, కానీ నిన్ను నా నుండి ఎవరు దూరం చేయలేరు, అర్థం అయిందా అంటూ విక్రమ్ వాణి చేయి పట్టుకుని తనని తీసుకొని వెళుతూ ఉంటాడు. వాణి తన చేయి విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తను తన చేయి విడిపించుకోలేకపోయేసరికి తను అక్కడే నేల మీద కూర్చుంటుంది. విక్రమ్ వెనక్కి తిరిగి వాణిని తన ఒడిలోకి ఎత్తుకొని తనని కార్లో కూర్చోపెట్టి తను కూడా వచ్చి తన పక్కన కూర్చుంటాడు. డ్రైవర్ కార్ స్టార్ట్ చేస్తాడు. కార్ అక్కడ నుండి వెళుతుంది. సనా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. తను ఈరోజు విక్రమ్ ని శాశ్వతంగా కోల్పోయింది. కార్లో విక్రమ్ వాణిని తన ఒడిలో కూర్చోపెట్టుకుంటాడు. దాంతో కార్లో పార్టేషన్ ఆన్ అవుతుంది. విక్రమ్ అంటాడు, నీ ప్రాబ్లం ఏంటి? నా దగ్గరే ఏమన్నా ముళ్ళు ఉన్నాయా? ఎందుకు నా నుండి దూరంగా వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటావ్? నీకు తెలుసా అమ్మాయిలు నన్ను ఒక్కసారి చూడటానికి ఎంత ఆశగా ఉంటారో? ఇక్కడ నేను నీకు పూర్తిగా నీ సొంతం అవుతుంటే నీకు అది అవసరం లేదు అని వాణి పెదాల మీద తన వేళ్లతో రబ్ చేస్తూ అంటాడు. వాణి అంటుంది, ఎందుకంటే వాళ్లకి తెలీదు మీరు ఒక గుండా అని, జనాల ప్రాణాలు తీస్తారు అని, ఎవరైనా మిమ్మల్ని ఎలా ప్రేమిస్తారు అని అంటుంది. విక్రమ్ అంటాడు, షటప్, నేను ఎవరి ప్రాణాలు తీయలేదు, అర్థం అయిందా? ఎంత మాట్లాడతావు అని వాణి పెదాల మీద తన పెదాలు పెట్టి తనని కిస్ చేస్తూ ఉంటాడు. వాణి ఆశ్చర్యపోతుంది. ఇది తనకి మొదటిసారి విక్రమ్ తనని ముందే కిస్ చేశాడు. కానీ వాణి అప్పుడు తన స్పృహలో లేదు. వాణి విక్రమ్ భుజాల మీద చేయి పెట్టి తనని వెనక్కి నెడుతూ ఉంటుంది. కానీ విక్రమ్ తనని వదలడు. కొద్ది సేపటి తర్వాత విక్రమ్ తనని వదిలేస్తాడు. వాణి విక్రమ్ ఓడిలో నుండి వెళ్ళటానికి చాలా ప్రయత్నిస్తుంది. కానీ విక్రమ్ తనని అలానే తన ఒడిలో నుండి వెళ్ళనివ్వడు. కొద్ది సేపటి తర్వాత వాళ్ల కార్ విక్రమ్ బంగ్లాకి వస్తుంది. వాణి గేట్ వైపు ఏడుస్తూ చూస్తుంది. కొద్దిసేపటి ముందే తను ఇక్కడ నుండి బయటపడింది అని సంతోషించింది. కానీ తను మళ్లీ తిరిగా అక్కడికే వచ్చింది. విక్రమ్ వాణిని తన ఒడిలోకి ఎత్తుకొని తనని తన రూంలోకి తీసుకువెళ్లి బెడ్ మీద కూర్చోపెట్టి అంటాడు, మంచిది అయింది, ఈరోజే అంత క్లియర్ అయింది.
నీకు తెలీదు కదా, రేపు నానమ్మ తిరిగి వస్తుంది, నువ్వు మంచి పిల్లలా నేను చెప్పిన మాట వినాలి, నువ్వు నాకు కాబోయే భార్య అని అంటాడు. వాణి పైకి లేచి నిలబడి అంటుంది, నేనేం నువ్వు చెప్పినట్లు చేయను, నేను నీకు కాబోయే భార్యని కాదు, నేను ఆవిడకి అంతా నిజం చెప్పేస్తాను, ఆవిడకి కూడా తెలియాలి కదా నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ మాత్రమే కాదు మాఫియా కూడా అని విక్రమ్ తన ఐబ్ర పైకి లేపి తన మాటలు వింటున్నాడు. వాణి అంటుంది, నేను ఎందుకు అబద్ధం చెప్పాలి, నేనేం మీకు కాబోయే భార్యని కాదు, నేను ఇంకొకర్ని ప్రేమిస్తున్నాను అని అంటుంది. ఆ మాట వినగానే విక్రమ్కి కోపం వస్తుంది. తను వాణి జుట్టు పట్టుకుని తన ముఖం పైకి లేపి, మర్చిపో నీ పాస్ట్, లేదంటే నీ దగ్గర ఏం మిగలదు, నీ సో కాల్డ్ బాయ్ ఫ్రెండ్, నీ పేరెంట్స్ అని అంటాడు. వాణి ఆశ్చర్యంగా విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ అంటాడు, నీ ఈ అందమైన పెదాల్ మీద నా పేరే ఉండాలి, నువ్వు ఈ విక్రమ్కి సొంతం, ఎప్పుడు ఈ విక్రమ్కే సొంతం అయి ఉంటావ్ అని వాణి పెదాల మీద కిస్ చేసి తనని వెనక్కి బెడ్ మీద తోసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.